తెలంగాణలో revanth reddy కేబినెట్లో మంత్రిగా చేరిన అజారుద్దీన్ రాజీనామాకు గడువు దగ్గర పడిందా? ఆయన జస్ట్ 6 నెలల్లోనే తమ మినిస్టర్ ముచ్చటను తీర్చుకొని మాజీ మంత్రి ట్యాగ్ తగిలించుకోవాల్సిందేనా? మంత్రి పదవికి ముగింపు పలకక తప్పదా? Mohammad Azharuddin తెలంగాణలో కేబినెట్లో మంత్రి. ఆయన జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల సమయంలో మైనార్టీ కోటాలో ఆయనకు మంత్రి పదవి దక్కింది. ఉప ఎన్నికకు ముందు మంత్రి పదవి కోసం చాలా మంది నేతలు పోటీ పడ్డారు. అయినప్పటికీ మైనార్టీ కోటాలో అజారుద్దీన్ మంత్రి పదవి దక్కింది. అయితే ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ కాకుండానే ఆయన మంత్రి అయ్యారు. కానీ ఇప్పుడు ఆయన మంత్రి పదవి డైలమాలో పడిందనే చర్చ జరుగుతుంది. తాజాగా హరీష్ రావు చేసిన వ్యాఖ్యలతో చర్చనీయాంశంగా మారింది. అందులోనూ ఇప్పట్లో రాష్ట్రంలో ఎమ్మెల్సీ పదవుల భర్తీ చేసే పరిస్థితి లేదు. దాంతో అజారుద్దీన్ను చట్టసభలకు ఎలా పంపిస్తారు? ఈ విషయంలో రేవంత్ సర్కార్ ఏం చేస్తారనేది మాత్రం హాట్ టాపిక్ గా మారింది. బీఆర్ఎస్ కీలక నేత మాజీ మంత్రి హరీష్ రావు అయితే అజారుద్దీన్ మంత్రి పదవి మీద ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు. అజారుద్దీన్ కి మంత్రి పదవి వచ్చి 3 నెలలు మాత్రమే అయింది. అయితే ఆయన ఈ రోజుకి ఏ చట్టసభలో సభ్యుడు కారు. రాజ్యాంగం ప్రకారం మంత్రి పదవిలో కొనసాగాలి అంటే ఎమ్మెల్యే కానీ ఎమ్మెల్సీ కానీ అయి ఉండాలి. కానీ ఇప్పటికే ఆయనకు ఎమ్మెల్సీగా నామినేట్ చేయడం కానీ అవకాశం ఇవ్వడం కానీ చేయలేదు. దాంతో అజారుద్దీన్ మంత్రి పదవి 3-4 ముచ్చటే అని హరీష్ రావు అంటున్నారు. ఆయనకు ఎమ్మెల్సీ ఇవ్వలేదని, అందువల్ల మరో 3 నెలల్లో ఎమ్మెల్సీ కాకపోతే తప్పకుండా మంత్రి పదవి పోతుందని సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇక అజారుద్దీన్ మంత్రి పదవి కూడా కేసీఆర్ పుణ్యమా అని హరీష్ రావు మరో మాట అన్నారు. తాము జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో గట్టిగా ప్రశ్నించినందువల్లనే అజారుద్దీన్ కి మంత్రి పదవి దక్కిందని చెప్పుకొచ్చారు. అందువల్ల కేసీఆర్ ఫోటోకు అజారుద్దీన్ దండం పెట్టుకోవాలని హరీష్ రావు సెటైర్లు వేశారు. తెలంగాణలో ఎమ్మెల్సీ పదవులు అయితే ప్రస్తుతానికి ఖాళీ లేవని అంటున్నారు. దాంతో అజారుద్దీన్ ఏ విధంగా నామినేట్ చేస్తారన్నది చర్చగా మారింది. నామినేట్ చేయకపోతే కనుక ఖచ్చితంగా హరీష్ రావు చెప్పినట్లుగానే అజారుద్దీన్ రాజీనామా చేయాల్సి ఉంటుంది. మరి కాంగ్రెస్ పెద్దలు ఏ ఆలోచనలో ఉన్నారో అన్నది చూడాలని అంటున్నారు. ఇది ఇప్పటి ముచ్చట కాదు, 3 దశాబ్దాల క్రితం కూడా జరిగింది. 1995 సెప్టెంబర్ 1న బాబు సీఎంగా ప్రమాణం చేస్తూ రవాణా శాఖ మంత్రిగా హరికృష్ణన్ తీసుకున్నారు. అప్పటికి ఏ సభలోనూ హరికృష్ణ సభ్యుడు కాదు. 6 నెలల్లో ఆయన నెగ్గాల్సి ఉంది. హిందూపురంలో ఉప ఎన్నిక ఆ తర్వాత వచ్చింది.
ఎన్టీఆర్ 1996 జనవరి 18న మరణించారు. ఇక ఎమ్మెల్సీ ఉన్న హరిని నామినేట్ చేయలేదు. దాంతో ఆయన పదవీ కాలం 1996లో ఫిబ్రవరిలో ముగుస్తుందనగా ముందుగానే రాజీనామా చేశారు. అయితే ఆయన హిందూపురం ఉప ఎన్నికల్లో గెలిచి వచ్చారు, కానీ తిరిగి మంత్రిగా తీసుకోలేదు. అది ఉమ్మడి ఏపీలో ఉన్న ఉదాహరణ. మరి రాజకీయ అవసరాల కోసం మంత్రిగా ముందు చేసిన ఆ తర్వాత ఉభయ సభలలో ఎక్కడో ఒక చోట చోటు కల్పించకపోతే జరిగేది ఇదే అని అంటున్నారు. మరిన్ని అప్డేట్స్ కోసం stay tuned to Hit TV.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.